ఫిలిం ఇండస్ట్రీలో కథలు ఒక హీరో నుంచి మరో హీరోకు మారుతుండడం సహజంగా జరిగే ప్రక్రియ. చాలా సందర్భాలలో ఇలా ఒక హీరో వదిలేసిన కథతో మరో హీరో సినిమా చేయడం జరిగింది. ఫిలిం ఇండస్ట్రీలో ఒకరు చేయాల్సిన కథలతో మరొకరు సినిమాలు చేయడం కామన్గా జరిగే విషయమే. స్టార్ హీరోల కథలు కూడా చాలా వరకు ఒకరి నుంచి మరొకరికి మారుతుంటాయి. అందులోనూ ఒక హీరో వదిలేస్తే మరొక హీరో ఆ కథను పట్టుకోవడం అనేది చాలా కామన్. ఇక ఈ క్రమంలోనే బాలయ్య బాబు వద్దు అనుకున్న కథతో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కావాలని నచ్చి సినిమాలు చేశాడట. అది కూడా ఒకటి కాదు, రెండు కాదు, మూడు సినిమాలు చేసినట్టు తెలుస్తోంది. ఇంతకీ ఏంటా సినిమాలు? నటసింహం నందమూరి బాలకృష్ణ, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వీరిద్దరి మధ్య మంచి అనుబంధం ఉంది. టాలీవుడ్లో మంచి ఇమేజ్ కూడా ఉంది. స్టార్డమ్ ఉంది. ఇద్దరూ సూపర్ డూపర్ హిట్లు కొట్టారు. ఫ్లాప్లు చూశారు. ఆనందం వచ్చినా ఆపలేము, చిన్నపిల్లల మనసులు వారివి అని అభిమానులు ముద్దుగా అంటుంటారు. ఇక ఈ క్రమంలోనే బాలయ్య చేయాల్సిన ఓ సినిమాను తన ఖాతాలో వేసుకున్నారట పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఇంతకీ ఏంటా సినిమా? బాలయ్య వద్దు అనుకొని పవన్ కళ్యాణ్ ఖాతాలో పడిన సినిమా వకీల్ సాబ్. హిందీలో పింక్ టైటిల్తో తెరకెక్కిన ఈ సినిమాను తెలుగులో బాలయ్య హీరోగా తెరకెక్కించాలని ప్రయత్నాలు జరిగాయి. కానీ బాలయ్య ఎందుకో లాయర్ పాత్రలో నటించడానికి ఇంట్రెస్ట్ చూపించలేదట. దాంతో ఈ సినిమాను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇష్టపడి చేశారు. అంతేకాదు, అద్భుతమైన పర్ఫార్మెన్స్తో సినిమాను సక్సెస్ వైపు నడిపించారు. వేణు శ్రీరామ్ డైరెక్ట్ చేసిన ఈ సినిమా సంచలనంగా మారింది. ఇక బాలయ్య రిజెక్ట్ చేసి పవన్ కళ్యాణ్ చేసిన మరో సినిమా అన్నవరం. సిస్టర్ సెంటిమెంట్ నేపథ్యంలో వచ్చిన ఈ సినిమాకు భీమినేని శ్రీనివాసరావు దర్శకత్వం వహించాడు. అయితే నిజమెంతో తెలియదు కానీ ముందుగా ఈ కథ బాలయ్య దగ్గరకు వెళ్ళిందట. అప్పటికే కొన్ని సినిమాలో సిస్టర్ సెంటిమెంట్ చేశారు బాలయ్య. అయితే ఈ సినిమాను మాత్రం ఆయన వద్దు అనుకున్నారట. దాంతో ఈ కథ పవన్ కళ్యాణ్ దగ్గరకు వెళ్లడం, ఆయన ఒప్పుకోవడం, సినిమా చేయడం జరిగింది. సినిమా సూపర్ హిట్ అని అనలేం కానీ మంచి కాన్సెప్ట్తో జనాదరణ పొందింది. ఇలా బాలయ్య బాబు వద్దనుకున్న రెండు సినిమాలు పవన్ కళ్యాణ్ చేశారట. అయితే గెలుపోటములు తర్వాత కానీ మంచి సినిమాలు చేసిన సంతోషం పవన్లో ఉంది. అయితే ఈ విషయంలో నిజమెంతో తెలియదు కానీ టాలీవుడ్లో టాక్ మాత్రం గట్టిగా నడిచింది.